అందరికీ నమస్కారం. ఈరోజు tulaarasi వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక శక్తి బయటకు వెళ్ళిపోబోతుంది. అయితే ఆ తర్వాత tulaarasi వారికి చాలా అత్యద్భుతంగా ఉండబోతుంది. ఆ విశేషాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మరి tulaarasi వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఆ శక్తి బయటకు వెళ్ళిన తర్వాత మీకు కలిగేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే మీకు మంచి జరుగుతుందా లేదంటే దానివలన ఏదైనా చెడు ఫలితాలు ఎదురవుతాయా, అలాగే tulaarasi వారి యొక్క జీవితం ఈ మూడు రోజుల్లో ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి బయటకు వెళ్ళిపోతుందని ఇప్పుడు మనం చెప్పుకున్నాం కాబట్టి ముందు దాని గురించి తెలుసుకుందాం. ముందుగా tulaarasi వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. ఇక ఈ రాశి వారు ఇతరుల యొక్క అంటే వారి ఎదుగుదలను కూడా ఎప్పుడూ కూడా మంచిగా వారికి ఎవరైనా ఎదుగుతున్నారంటే వారిని చాలా చక్కగా అభినందిస్తారనమాట. అలాగే వీరి వంతు సంపూర్ణమైనటువంటి సహకారాన్ని కూడా అందిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఇతరులను చూసి అసూయగా అసలు ఎప్పుడూ కూడా ఫీల్ అవ్వరనమాట. అదే వీరికి శ్రీరామ రక్షగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఎదుటి వ్యక్తిని చూసి మనం కుళ్ళుకుంటామో లేదంటే వారిపైన ఈర్ష ద్వేషభావాలను పెంచుకుంటామో అలాంటప్పుడు ఏమవుతుందంటే మనకు జరిగేటటువంటి మంచి కూడా జరగకపోగా మనకి ఇంకాస్త ఏదైనా మంచి లాభం రావాలి అని అనుకున్నప్పుడు కూడా అది పొందలేనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఒకరిపై కుళ్ళు కుతంత్రాలు అసూయ అనేవి వీరికి అస్సలు ఉండవన్నమాట. tulaarasi వారు ఎప్పుడూ కూడా ఇతరుల వ్యక్తుల యొక్క మేలు కోరుకునే వ్యక్తులు కాబట్టి వేరే వాళ్ళ కీడును అస్సలు కోరుకునేటటువంటి వ్యక్తులే కారు. అయితే ఈ యొక్క tulaarasi వారి జీవితంలో అలాగే జాతకంలో వీరికి ఎన్నో మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు హెల్ప్ చేసేటటువంటి గుణం కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. కాబట్టి వీరిని మాత్రం చాలామంది శత్రువులుగా భావించేటటువంటి వ్యక్తులు, అంటే వీరి ద్వారానే ఎప్పుడూ ఉంటుంటారనమాట. అంటే వీరు చేసేటటువంటి సహాయాన్ని పొందుతుంటారు. అలాగే వీరు మంచివారు కాబట్టి ఏదో ఒక విధంగా అంటే మోసపూరితంగా అంటే మంచిగా ఉంటూనే వీరితో మోసం చేస్తూ ఉంటారనమాట. అది వీరు తెలుసుకోలేరు tulaarasi వారు. కాబట్టి ఇతరుల వ్యక్తిత్వాన్ని అంటే ప్రతి ఒక్కరూ కూడా మంచివారే నావారే అనుకునేటటువంటి గొప్ప మనస్తత్వం కలవారు అనమాట. అలాగే ఈ యొక్క తులారాశిలో పుట్టినటువంటి వ్యక్తులు స్వతంత్ర అభిప్రాయం కలవారుగా ఉంటారు. ముఖ్యంగా తులారాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు అనుబంధాలకు అధికమైనటువంటి ప్రాధాన్యత కూడా ఇస్తూ ఉంటారు. ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా వీరు శ్రేయోభిలాషులను కూడా అధికంగా సంపాదించుకోగలుగుతారు. ఈ విధంగా వీరిని అందరూ కూడా చక్కగా అంటే ఇష్టపడటాన్ని ఎక్కువగా అంటే వీరిపై ఎక్కువగా ఇష్టాన్ని అలాగే మంచి వ్యక్తులు అని చెప్పి అభినందిస్తూ ఉంటారు tulaarasi వాళ్ళని. అలాగే కొంతమంది వ్యక్తులు మాత్రం tulaarasi వారి అంటే వీరిని చూసి వీరికి ఉన్నటువంటి మంచితనాన్ని అలాగే వీరు ఎదుగుదలను చూసి కొంతమంది అయితే ఓర్వలేకపోతూ ఉంటారు. దీనిపైన కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తూ ఉంటారు. అంటే వీరిపైన ఎక్కువగా జలసి అనేది ఉంటుంది. అలాగే ఈ జలసి కారణంగా ఏంటంటే అనేక రకాల కుట్రలు వీరిపై ఎక్కువగా జరుగుతూ ఉంటాయన్నమాట. అలాగే జీవితంలో ఆర్థిక పరంగా అంటే దిగజారడానికి కావచ్చు, లేదంటే పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కొంతమంది వీరికైతే ఎక్కువగా అంటే వీరి మంచితనాన్ని అడ్డుగా తీసుకొని ఎక్కువగా వీరినైతే ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులకు దోహదపడతారనమాట. అలాగే ఈ tulaarasi వారి యొక్క తెలివితేటలతో ఆ యొక్క ఏ ప్రాబ్లం అయినా కానీ వీరికి ఎదురైతే అంటే చిన్న చిన్న సమస్యలు కానీ పెద్ద సమస్యలు కానీ ఆ సమస్యల నుండి తప్పించుకోగలుగుతారు. అలాగే ఇతరులు వీరి మీద ఏదైనా అంటే వీరికి ఏదైనా చెడు చెయ్యాలి అని అనిపిస్తే వెంటనే వీరు కనుక పసిగడితే tulaarasi వారు వారికే తిరిగి ఆ యొక్క చెడును తలపెట్టే విధంగా వీరైతే చాలా అంటే చాలా మంచి సామర్థ్యం కలిగి ఉంటారు. అలాగే ఈ tulaarasi వారిలో అధికంగా తెలివితేటలు కలవారు కూడా ఎక్కువగా ఉంటారు. ముఖ్యంగా నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడేటటువంటి తెలివితేటలు tulaarasi వారిలో చాలా అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే tulaarasi వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక ఇదివరకు ఈ రాశి వారు కొంతమంది వ్యక్తుల వల్ల నమ్మకాన్ని కోల్పోయినటువంటి పరిస్థితులు కూడా వీరు చూస్తారు. ఎలా అంటే షూరిటీ సంతకాల వలన వీరు గతంలో మోసపోయి ఉన్నారన్నమాట. కాబట్టి ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు మిమ్మల్ని ఇంకా ఎంతగానో బాధించాయండి ఇప్పటి వరకు. అయితే ఈ మూడు రోజుల పాటు ఏంటంటే మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండబోతుంది. అయితే ఇక మీదట మీకు మంచి సమయం కూడా, మంచి రోజులు రాబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ జనవరి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూలమైనటువంటి శక్తి అనేది ఒక సమయంలో అయితే బయటికి వెళ్ళిపోబోతుంది. దాని ద్వారా మీకు అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఈ శక్తి వల్లనే ఉందన్నమాట. అది మీ ఇంట్లో దాగి ఉండడం వలన మీకు అన్నీ కూడా ప్రతికూలమైనటువంటి సమస్యలు ఎదురవడం వలన కొన్ని ఇబ్బందులను అయితే ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి ఆ ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటకు రాబోతుంది. కాబట్టి అది బయటకు వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అయితే మీకు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా పొందేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీరు నరదృష్టి అనేది చాలా ఎక్కువగా tulaarasi వారిపై ప్రభావంగా కనిపిస్తుంది. అంటే ఒక మనిషి పైన ప్రతికూల ప్రభావాలను ఎక్కువగా నరదృష్టి చూపిస్తూ ఉంటుంది కదా. నరుడు దృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనేటటువంటి సామెత వినే ఉంటారు. కాబట్టి అంతలా ప్రభావం అనేది చూపిస్తుంది అనమాట. అయితే మనిషి యొక్క కంటి చూపుకి ఆ ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ సామెతను వాడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే అటువంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే tulaarasi వారికి ఈ యొక్క చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు వీరైతే ఎదుర్కొన్నారు. కాబట్టి ఈ యొక్క కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో అంటే నెగిటివ్ ఎనర్జీగా కారణంగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే దాగి ఉన్నటువంటి ఆ ప్రతికూల శక్తి కారణంగా మీరు ఇన్ని రోజులు కూడా అన్ని బాధలు, ఇబ్బందులు ఎదుర్కొన్నారు అని చెప్పుకోవచ్చు. అలాగే చెప్పుకోలేనటువంటి సమస్యలు కూడా మిమ్మల్ని ఎన్నో రకాలుగా చాలా బాధ పెడుతూ ఉన్నాయి. ఎంతో కాలంగా తీరని సమస్యలకు పరి ఈ మూడు రోజులకి కూడా మీకైతే ఆ ప్రతికూల శక్తి వలన ఒక చెక్ పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ఇప్పటి వరకు ముందుకు సాగిపోయారండి. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడుతున్నా కానీ మనసులో మాత్రం మీకు ఏదో తెలియనటువంటి బాధ ఎప్పుడూ కూడా ఉంటూ ఉంటుందన్నమాట. అంటే ఆ బాధ కారణంగా మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఆ యొక్క సమస్యలు ఎప్పుడూ కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయన్నమాట. మీకు అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి కారణంగా tulaarasi వారి జీవితంలో ఇప్పటి వరకు చాలా ఇబ్బందులను అయితే ఎదుర్కొన్నారు. అయితే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఆ ప్రతికూల శక్తి అనేది అయితే బయటకు రాబోతుంది. ఖచ్చితంగా ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో మీ ఇల్లంతా కూడా చక్కగా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది అయితే ఏర్పడబోతుంది. అయితే ఎప్పుడైతే ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్కరికి కూడా అంటే ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల యొక్క జీవితంలో ఎలా ఉంటుందంటే అనేక రకాల సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి, ఆర్థిక ఇబ్బందులు వేధిస్తాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించినటువంటి ఎన్నో రకాల సమస్యలు అనేవి అయితే వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా tulaarasi వారి జీవితంలో కూడా చాలా రోజుల నుండి జరుగుతూ వస్తుంది. దీనికి కలిగినటువంటి కారణం ఏమిటి అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక నెగిటివ్ ఎనర్జీ కూడా ఒక కారణం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ నెలలో పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు తేదీల్లో అనేవి మీ జీవితంలో ఎంతో కీలకమైనటువంటి రోజులని చెప్పుకోవచ్చు. గతంలో మీరు ఎంతో మందికి సహాయం చేశారండి. అలాగే ఎంతోమంది వ్యక్తులకు మీరు చాలా ఆదర్శంగా కూడా నిలిచారు. కాబట్టి ఇప్పుడు మీరు పొందబోతున్నటువంటి అంటే ఆ విధంగా మీకు భగవంతుని యొక్క అనుగ్రహాన్ని మీకు ఖచ్చితంగా పొందేటటువంటి అవకాశాలు ఆ భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడు. అయితే ఏ సమయంలో మీరు పొందుతారు అంటే ఈ మూడు రోజులు కూడా భగవంతుని అనుగ్రహాన్ని పొందేందుకు ఎక్కువగా అవకాశం అయితే ఉంది. పరమేశ్వరుడు మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఎనర్జీని బయటికి పంపించి వేస్తాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ కూడా వ్యాపించేలా చేయబోతున్నాడు. మరి ఏ విధంగా మీ జీవితంలో ఆ యొక్క అనుగ్రహం, భగవంతుని అనుగ్రహం రాబోతుందో తెలుసుకుందాం. కొన్ని రకాల వస్తువులు మన ఇంట్లో ఉండడం మూలంగా కూడా నెగిటివ్ ఎనర్జీ అయితే ఇంట్లో ఉంటుంది. అదేంటంటే విరిగిపోయినటువంటి ప్లాస్టిక్ వస్తువులు కానీ, బకెట్లు కానీ, చైర్లు కానీ ఇలాంటి విరిగిపోయినటువంటి వస్తువులు మన ఇంట్లో అస్సలు ఉంచుకోకూడదండి. ఎందుకంటే అంటే వాటి వల్ల కూడా కొంచెం నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుందన్నమాట. అలాగే పగిలిపోయినటువంటి గాజులు, పగిలినటువంటి అద్దాలు ఇంట్లో ఎట్టి పరిస్థితిలో కూడా పెట్టుకోకూడదు అనమాట. ఇటువంటి పగిలినటువంటి వస్తువులు ఇంట్లో పెట్టుకోవడం వలన నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా tulaarasi వారు ఈ చిన్న పని కూడా చేయవలసినటువంటి అవసరం ఉంది. అదేమిటంటే ఆదివారం రోజున మీరైతే ఒక చిన్న పరిహారం చేసుకోండి. కలబంద మొక్కకు నెగిటివ్ ఎనర్జీ లాక్కునేటటువంటి శక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి tulaarasi వారు ఆదివారం రోజున కలబంద మొక్కలను తీసుకొని దానికి పసుపు రాసి గంధం కుంకుమలతో బొట్టు పెట్టండి. ఈ విధంగా మీరు ఆ కలబందను మీ ఇంటి గుమ్మానికైతే వేలాడదీయండి. ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంట్లోకి ఎటువంటి అంటే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా రాకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు లక్ష్మీదేవిని చక్కగా ఆకర్షించే విధంగా కూడా మీ ఇల్లుని చక్కగా పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా మీరు కనుక చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైనటువంటి వాతావరణం అయితే మీకు తప్పకుండా ఏర్పడుతుంది. అప్పుల బాధ తీరిపోతాయి. ఆర్థిక పురోగతి మీ కళ్ళతో మీరే చూస్తారని tulaarasi వారు.
ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. Thanks for watching.